అరే అటారు నిల్చోరు అటారు.
ఏ బ్రో, ఓకే, స్టార్ట్ చేయమని ఇక. లోపలి లోపలి.
అందరికీ నమస్కారం. ఈరోజు సంక్రాంతి సందర్భంగా, పండుగ సందర్భంగా హుస్నాబాద్ వాజ్పేయి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరియు my Bharat NYK Siddipet ఆధ్వర్యంలో ఈరోజు క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది హుస్నాబాద్ బ్లాక్లో. దాంట్లో భాగంగా క్రీడల్లో భాగంగా కబడ్డీ ఉమెన్స్, తర్వాత వాలీబాల్, రన్నింగ్, తర్వాత షటిల్, ఇవన్నీ మేల్స్. ఈరోజు ఈ పోటీలు ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. భారత ప్రభుత్వం ఎన్వైకే అంటే నెహ్రూ యువ కేంద్రం, దాని ద్వారా క్రీడాకారులను ప్రోత్సహించడానికి భారతదేశ వ్యాప్తంగా క్రీడలే వెన్నుముక కాబట్టి క్రీడల ద్వారా మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ దృఢంగా ఉండాలని చెప్పేసి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారత ప్రభుత్వం ఎన్వైకే ద్వారా భారత క్రీడా శాఖ ద్వారా మరి ఈ క్రీడలు నిర్వహిస్తూ ఉన్నది. దాంట్లో భాగంగానే మరి ఈరోజు వాజ్పేయి యువజన సంఘం ఆధ్వర్యంలో ఈ క్రీడలు అనేటివి నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరు క్రీడలు ఆడి మరి ఉన్నత స్థాయికి క్రీడల్లో కూడా భారతదేశంలో దేశ స్థాయి కానీ, రాష్ట్ర స్థాయి కానీ, జిల్లా స్థాయి కానీ ఆ రకంగా మీరు మీ ప్రతిభను చాటి మంచి క్రీడల్లో కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది కాబట్టి, దాంట్లో కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది కాబట్టి మీరు క్రీడల్లో ఈరోజు ఈ సందర్భంగా మీరు పార్టిసిపేట్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. మీ అందరికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా వాజ్పేయి యువజన సంఘం ఆధ్వర్యంలో అభినందిస్తూ ఉన్నాం.